తరచూ మౌత్ వాష్ వాడుతున్నారా? అయితే మీరు డేంజర్లో ఉన్నట్టే. మౌత్ వాష్ వాడకం దంతాలకు మంచిదే. కానీ ప్రతిరోజూ మౌత్ వాష్ వాడటం వల్ల ఆరోగ్యంపై సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి రోజూ మౌత్ వాష్ వాడకాన్ని పరిమితం చేయాలని సూచిస్తున్నారు. మౌత్ వాష్లో ఆల్కహాల్ ఉంటుంది. దీంతో మీ నోరు పొడిబారుతుంది. మౌత్ వాష్ రెగ్యులర్ ఉపయోగం శరీరంలో తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. మౌత్ వాష్ రెగ్యులర్ ఉపయోగం మధుమేహం ప్రమాదాన్ని పెంచుతుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. అయితే రోజుకు 2 సార్లు మౌత్ వాష్ ని ఉపయోగించే వారిలో 10వ వంతు కంటే ఎక్కువ మందిలో కూడా ఈ అవకాశం ఉన్నట్టు నిపుణులు గుర్తించారు. అధిక ఆల్కహాల్ మౌత్ వాష్లను క్రమం తప్పకుండా ఉపయోగించడం ఆరోగ్యానికి హానికరం. ఇది అనేక దుష్ప్రభావాలను కలిగిస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. రోజూ మౌత్ వాష్ వాడటం వల్ల దంతాల సమస్య వస్తుంది. దంతాలలో గుర్తులు ఏర్పడతాయి. దంతాలు బలహీనంగా, గరుకుగా మారుతాయి. రోజూ లేదా అతిగా మౌత్ వాష్ వాడేవారిలో క్యాన్సర్ ముప్పు ఎక్కువగా ఉంటుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. మౌత్ వాష్లో ఉండే సింథటిక్ పదార్థాలు క్యాన్సర్కు కారణమవుతాయని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి మౌత్ వాష్ వినియోగం తగ్గించాలని, కనీసం 2 రోజులకు ఒకసారి ఉపయోగించాలని నిపుణులు చెబుతున్నారు. లేదంటే ఇంట్లోనే సహజ సిద్ధంగా వేప లేదా పుదీనాతో తయారు చేసుకునే మౌత్ వాష్ను వాడితే మంచిదని సూచిస్తున్నారు. దీనిని రోజూ ఉపయోగించవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.